language, sir. That is where I am appreciating you. Another thing, when Google had made a proposal to come to Isagapatnam, I met the Honorable Prime Minister. They asked me one thing. If you are willing to come to India, there is a taxation. If your government will enhance tax in future, how we are going to face it? i raised that question to honorable prime minister. he answered me, if you do that type of nation-changing policy, nobody will come to india. i am with you. you go ahead. no question of changing taxation policy. <laughs> sir, how many prime ministers will do like this? sir, if everybody had done like this, దెన్ సో మచ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ షుడ్ హ్యావ్ కమ్ ఫర్ ఇండియా సార్ దట్ ఈస్ వేర్ సార్ ఐ హర్న్ సో మెనీ థింగ్స్ యువర్ స్కూల్ మై స్కూల్ ఇస్ సేమ్ స్కూల్ సార్ దట్ ఈస్ దట్ ఇస్ వేర్ వీఆర్ థింకింగ్ సేమ్ వే ఐ రియలీ అప్రిషియేట్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ దిస్ ఈజ్ మై పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ దీనికంటే ఏం కావాలి విశాఖపట్నం వాళ్ళకని అడుగుతున్నా ఒక ప్రోగ్రెసివ్ ప్రధానమంత్రి రేపు జరిగే పని నిన్నే చేస్తుంటే బాగుంటుందని ఆలోచించే ప్రధానమంత్రి ఈ దేశానికి ఉండడం మనందరి అదృష్టం అని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా అందుకే నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మా ఎన్డీఏ కూటమి విధానం కొప్పర్తి ల్ కేంద్ర సహకారంతో ఇండస్ట్రియల్ రోడ్స్ వచ్చాయి రామాయంపట్నం బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది పెట్టుబడులు వస్తాయి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి కళ ఆంధ్రప్రదేశ్ నాకు కూడా ఒక ఆలోచన దేశాన్ని ప్రపంచం మొత్తం నిలబెట్టితే ప్రధానమంత్రి గారు ఒకే ఒక విషయం ఆలోచిస్తున్నారు టూ జీరో ఫోర్ సెవెన్ ఇండియా షుడ్ బి నెంబర్ వన్ ఆర్ టూ అండ్ అట్ ది సేమ్ టైం indians all over, the world, all over the world will be number one. sir, we are very fortunate. i am not praising you. this is final, i am telling you. economic reforms has come in 1991. first mover advantage we have taken. information technology. windfall gain, demographic dividend has come. right time, right prime minister for india. दट इज यू दैट इज द बिग्गेस्ट एडवांटेज फॉर इंडिया आई एम नॉट प्रेजिंग यू एवरी सिटीजन ऑफ दिस कंट्री हैज टू अंडरस्टैंड ब्रांड ऑफ इंडिया इज वेरी स्ट्रांग वेर एवर यू गो नरेंद्र मोदी जी इज स्टैंडिंग वेरी टॉल कंपेयर टू ऑल ग्लोबल लीडर्स He is no more Indian leader. He is the global leader. <laughs> under his leadership, he promoted India. Sir, I have seen so many politics. Today, why I am saying all these things with conviction, I am talking. Under your leadership, India will prosper. That's where. వీ ఆర్ ఆల్ ప్రౌడ్ ఆఫీసర్ ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ ఇవన్నీ కూడా మీరు చూసిన తర్వాత నేను ఒకటే మీ అందరి కోరుతున్నా ఇవన్నీ నెరవేరాయంటే మంచి చేసే ప్రభుత్వాన్ని కొనసాగించాలి మధ్యలో వచ్చే విధ్వంస పాలకులతో లక్ష్యాలు చేరుకోలేము ప్రజలు కంటిన్యూగా సపోర్ట్ చేస్తే ఎలాంటి సుపరిపాలన ఇవ్వగలుగుతామో నిరూపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మూడోసారి గెలిచారు నా ఉద్దేశం ప్రజల్లో ఒక చైతన్యం రావాలి నేను ఇప్పుడు వస్తా ఉంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇస్ రెఫరింగ్ టు మీ యూ హ్యావ్ ఇంట్రడ్యూస్డ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గో టు యూనివర్సిటీస్ ఎడ్యుకేట్ అవర్ స్టూడెంట్స్ కంటిన్యూస్లీ యూ టేక్ ఇట్ ఎస్ ఎ క్యాంపెయిన్ మోడ్ దెన్ ఓన్లీ యూ విల్ సక్సీడ్ ఆంధ్రప్రదేశ్ విల్ బికమ్ టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దట్ ఇస్ వాట్ ఈస్ టెలింగ్ టు మీ దట్ ఈజ్ హౌ ఆయన పనిచేస్తూ వచ్చాడు ఈరోజు అందుకనే మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం ఎన్డీఏ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉంటుంది ఇక్కడ కూటమి ప్రభుత్వం బలంగా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం బలంగా ఉంటుంది డబల్ ఇంజన్ సర్కార్ డబల్ డిజిట్ గ్రోత్ అంటే కేంద్ర రాష్ట్రం ఇద్దరం కలిసి పనిచేస్తే రెండు ప్రభుత్వాలు ఒకటిగా ఉంటే రెండంకెల అభివృద్ధి సాధ్యం అప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యం పేదరిక నిర్మూలన ఈ దేశ అభివృద్ధి నరేంద్ర మోడీ గారు దేశమంతా చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మా కూటమి తర్వాత మీ అందరికీ ఆమె ఇస్తున్న జీరో పవర్టీ ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందులో భాగంగానే ఇది మొదటి అడుగు మంచి అడుగు ఇక్కడి నుంచి అన్ని జయాలే తప్ప అపజయం అంటూ ఉండదని మీ అందరికి ఆమెస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మే ఐనౌ రిక్వెస్ట్ ఆర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ టు ప్రెస్ ది బటన్ అండ్ అన్వీల్ ద ప్లగ్ టు మార్క్ ద లేయింగ్ ఆఫ్ ఫౌండేషన్ స్టోన్ ఆఫ్ వేరియస్ ప్రాజెక్ట్స్ అండ్ డెడికేషన్ టు ద నేషన్ గౌరవ్ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిచే రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం స్థాపన మరియు జాతికి అంకితం చేయబడిన శుభతరుణాన అందరం ఒకసారి గట్టిగా చప్పట్ల తోటి ఎన్నో లక్షల హృదయాలు లో జీవితాల్లో వెలుగుని నింపబోతున్నారు ఉపాధి రూపంలో దీనికి సంబంధించిన ఒక ఏని వీక్షిద్దాంబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ ఇండియా ఇస్ లీడర్ ఇన్ సస్టైనబుల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇన్ ఎనర్జీ రైల్వేస్ రోడ్స్ అండ్ ఫార్మర్ సెక్టర్స్ चुनौतियां कितनी भी क्यों न हो अभाव की मात्रा कितनी ही तीव्र क्यों न हो संसाधनों के लिए जूझने की नौबत हो तो भी हर चुनौती को पार करते हुए हम समृद्ध भारत बना सकते हैं हम 2047 Ka kar sakte. To make this vision tangible, Honorable Prime Minister is today inaugurating, laying the foundation stone and dedicating to the nation projects worth over rupees 2 lakh crores in Andhra Pradesh, spanning energy, railways, roads, infrastructure and pharma industries. The support of Honorable Chief Minister Sri Chandra Babu Naiduji is playing a vital role in these projects. Under this transfer Initiative Honorable Prime Minister is laying the foundation stone of the green hydrogen hub of NTPC Green Energy Limited at Puri Marka near Vishakhapatnam. The state of the art project, with an investment of rupees 1,85,000 crore, is spread over 1,600 acres. To power this green hydrogen hub, 20,000 megawatt renewable energy projects will be installed in Andhra Pradesh. These projects will create more than 57,000 jobs. This ambitious project will establish India as a global leader in the field of green hydrogen production. To strengthen the rail infrastructure, the Honorable Prime Minister is laying the foundation stone for various rail projects worth over rupees six thousand crore. These include the South Coast Railway headquarters, Guntur Bibinagar doubling and electrification, and the doubling of nagar nagar line. These projects will improve connectivity, reduce travel time, and boost regional trade. The Honorable Prime Minister is dedicating various railway projects worth over Rs 5,700 crore to the nation today. These include the doubling of the Ghouti Dharmavaram railway line, the doubling of the vijaywara Bhima bhimavaram narsapur railway line and the doubling and electrification of the guruvayur machalipatnam and the bhima-varam Bolu railway line to enhance regional connectivity, the Honorable Prime Minister is laying the foundation stone and inaugurating a total of 17 road projects in Andhra Pradesh worth over Rs 7,500 crore. Prominent among these projects are the upgradation of NH 440 from Vempalli to Changla Mari and the widening of NH 167 from Kondamodu to Perecherla. These projects will improve connectivity and generate new employment opportunities in Andhra Pradesh. The Honorable Prime Minister will also lay the foundation stone of the bulk drug park located at Nakkapalli in Ankapalli district. With an investment of over Rs. 1,800 crore, this world class facility will reduce the cost of production in India's pharmaceutical sector. To further accelerate modern industrial progress, Honorable Prime Minister will today lay the foundation stone of the mega smart city project, Chris City, located in Tirupati district. This project to be built with an investment of rupees 2139 crore is spread over an area of 2500 acres in which the focus will be on food processing textiles auto parts and electronics this project will create more than 1 lakh jobs these projects will shape the future of energy industry and infrastructure generating numerous opportunities for growth and employment these initiatives will make Andhra Pradesh a leader in sustainable development and industrial progress paving the way for a green prosperous and developed India Thank you sir thank you very much आज भारत को सोने की चिड़िया फिर से बुलाया जाना लगा है क्योंकि न सिर्फ प्रधानमंत्री जी ने इस विश्व गुरु बनाने का सपना दिया है बल्कि इस देश का वो स्वर्ण पंख दिए है जिसे भारत एक उड़ान भरने का तैयार कर रहा है भारत के विश्वकर्मा कहा जाने वाले हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी भारत की उम्मीद है भारत की आशा है भारत का हौसला है और भारत के घर और दिल में रहने वाले सदस्य है अभी हम अनुरोध करते हैं हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी इस पावन अवसर पर अपनी अमूल्य संदेश प्रस्तुत करे राममोहन नायडू गारू ट्रांसलेट चय मनवी भारत माता की भारत माता की भारत माता की आंध्र प्रदेश के राज्यपाल सैयद अब्दुल नजीर जी यहां के लोकप्रिय मुख्यमंत्री मेरे मित्र श्रीमान चंद्रबाबू नायडू जी नेता अभिनेता डिप्यूटी सीएम पवन कल्याण जी